చెత్త మీద పన్నేసే చెత్త ప్రభుత్వం నుంచి చెత్త మీద సంపద సృష్టించే ప్రభుత్వంకి వచ్చాం మనం. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చెత్త మీద పన్నేసి కనీసం ఇళ్ళ నుంచి కూడా చెత్త తీసుకెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు అదే చెత్త మీద సంపద సృష్టించే పరిపాలనలోకి వచ్చాం మనం. పదబాబాయ్, ఒకసారి అది వానపాములు ఒకసారి చూపించండి.
లోపల ఉంటాయి.
హోసూరులో ఉన్న చెత్తను తీసుకొచ్చి ఆ చెత్తను వానపాములతో ఎరువుగా మార్చి ఇప్పుడు అదే ఎరువుని మళ్ళీ రైతులకు ఇస్తున్నారు. ఇది కదా మంచి పరిపాలన అంటే, ఇది కదా మంచి ప్రభుత్వం అంటే. ఇదిగో చూడండి ఆ ఎరువు, ఇదిగో చూడండి ఆ ఎరువు.